Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన డైలీ లైఫ్లో కొన్ని రోజువారీ పనులు ఉంటాయి కదండి. ఆ పనులన్నీ కూడా కష్టపడి చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ పనులన్నీ కూడా ఈజీగా సింపుల్గా ఉండేటటువంటి మెథడ్ అనేది చెప్పబోతున్నానండి. ఈ టిప్స్ అనేవి మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. తర్వాత ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా టైంని ఇంకా మనీని ఆదా చేసుకుంటారండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మిస్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మొదటి టిప్ ఏంటో చూసేద్దామండి. మనము మార్కెట్ నుంచి అల్లం తెచ్చుకున్నప్పుడు ఇలా అల్లం అనేది అంతా కూడా మట్టి మట్టిగా ఉంటుంది కదండి. ఇది ఎంత క్లీన్ చేసినా కూడా మనకి మట్టి అనేది అల్లంకి ఇలా సందుల్లో అక్కడక్కడ ఉండిపోతుంది కదండి. అలాంటిది క్లీన్ చేయడం అనేది మనకు కొంచెం కష్టంగా మారుతుంది కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మనకి ఇలా ఫ్రూట్స్ బ్యాగ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. అంటే ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ లేదంటే మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అనేవి ఇస్తూ ఉంటారు కదండి. ఈ బ్యాగ్స్ ఒకదాన్ని తీసుకుని ఇందులో అల్లం ముక్కలు వేయాలండి. ఇలా అల్లం ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము డైరెక్ట్గా ట్యాప్ వాటర్ కింద పెట్టేసి ఇలాగా మనం ఆ బ్యాగ్తో సహా అల్లాన్ని మనం ఇలా గట్టిగా రుద్దినట్లయితే ఆ బ్యాగ్ గరుకుగా ఉంటుంది కదండి. ఆ గరుకుదనానికి అల్లం మీద ఉండేటటువంటి మురికంతా కూడా పోతుందండి. చాలా నీట్గా కూడా క్లీన్ అయిపోతుంది. ఇదిగో వీడియోలో చూపించినట్లుగా ఇలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ టిప్ అనేది 100% వర్క్ అవుతుందండి. నేను ట్రై చేసిన తర్వాత మీకు షేర్ చేస్తున్నానండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకా రెండవ టిప్ అండి. ఫ్రూట్ బ్యాగ్స్కి ఇలాంటి కవర్స్ వస్తాయి కదండి. కవర్స్ అనేవి అందులో కొంచెం మెత్తగా ఉండే కవర్ని ఒక దాన్ని తీసుకోవాలండి. తీసుకుని మనకి సోప్ ఉంటుంది కదండి, ఆ సోప్ని ఇలాగా ఈ కవర్లో వేసుకోవాలండి. కవర్లో వేసుకునేలాగా మనకి ఎన్ని లేయర్స్ కావాలో అన్ని లేయర్స్ ఇలా చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టుకున్నట్లయితే మనకి ఇప్పుడు సోపు ఇంకా బాడీ స్క్రబ్బర్ లాగా ఇది రెడీ అవుతుందండి. మనం ఇది ఇలాగ యాజ్ it ఈజ్గా యూజ్ చేసుకోవచ్చు. మనకి కావాల్సినప్పుడు సోప్ విడిగా ఇంకా బాడీ స్క్రబ్బర్ విడిగా కాకుండా ఇలా కనుక మనము సోప్ని ఈ కవర్లో వేసి పెట్టుకున్నట్లయితే మనకి ఇది యూజ్ఫుల్గా ఉంటుందండి. ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా థర్డ్ టిప్ అండి. మనము బట్టలు అనేవి చిన్న చిన్నగా ఏవైనా కుట్టుకోవడానికి ఇంకా మిషన్ కుట్టుకోవడానికి సూదులు ఇంకా దారబంతులు అనేవి అక్కడ ఇక్కడ పెట్టి మర్చిపోతూ ఉంటాం కదండి. అవి కావాల్సినప్పుడు దొరకక మనం వాటి గురించి వెతుకుతూ ఉంటాం. మనకి ఎంతో టైం వేస్ట్ అవుతుందండి. అలా కాకుండా మనము ఇలా చేసుకున్నట్లయితే మనకి ఈజీగా దారాలు ఇంకా సూదులు ఒకే దగ్గర ఉంటాయండి. అదేంటంటే మన ఇంట్లో ఇలా ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదండి. కొంచెం నిలువుగా ఉండే డబ్బాని తీసుకొని మూతకి లోపలి భాగంలో ఇలా ఫెవిస్టిక్ తీసుకుని దాంతో మనకి ఇంట్లో మనం వాడే స్క్రబ్బర్లు ఉంటాయి కదండి. ఆ స్క్రబ్బర్ని ఒకదాన్ని తీసుకుని ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత మన దగ్గర ఉండేటటువంటి సూదులన్నీ కూడా ఇలా స్క్రబ్బర్ గుచ్చుకోవాలండి. తర్వాత డబ్బా ఉంది కదండి, ఆ డబ్బాలో దారబంతులన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత ఇలా పైనుంచి మనం ఈ మూతని ఇలా పెట్టేసుకున్నట్లయితే మనకి దారబంతులు ఇంకా సూదులు అనేవి ఒక దగ్గరే ఉంటాయండి. మనము వీటి కోసం వెతుక్కోకుండా మనకు కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవడానికి యూజ్ఫుల్గా కూడా ఉంటుందండి. మన టైం అనేది కూడా చాలా సేవ్ అవుతుంది, మన పని కూడా సులువు అవుతుందండి. టిప్ మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి.
ఇంకా టిప్ నెంబర్ 4 ఏంటో చూద్దామండి. మన ఇంట్లో ఇలాంటి వాటర్ బాటిల్స్ అనేవి మనం వాటర్ తాగినాక లేదంటే కూల్ డ్రింక్ అది తాగిన తర్వాత పడేస్తాం కదండి. అలా కాకుండా వాటర్ బాటిల్స్ను ఒక రెండు తీసుకుని ఇలా చేసి చూడండి. బాటిల్స్ ముందు భాగాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు కూడా ఇలా ఒకదానికొకటి అంటించే విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఫెవిక్విక్తో కానీ లేదంటే ఇలా గ్లూ గన్ తోటి కూడా మనం ఇలా అంటించేసుకోవచ్చండి. ఇలా అంటిస్తే మనకి ఇప్పుడు ఒక చిన్న మినీ సైజు బాటిల్ అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇది ఎలా వాడుకోవాలో చూద్దామండి. ఇందులో మనకి స్టిక్కర్స్ అనేవి మనం ఇలా అప్పుడప్పుడు ఇలా బాక్సుల రూపంలో కొంటూ ఉంటాం కదండి. ఇలా కొన్నప్పుడు ఈ బాక్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఆ బాక్స్ పెట్టడానికి మనకి టైం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. లేదంటే ఆ బాక్స్ మూత పెట్టినప్పుడు స్టిక్కర్స్ అన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం స్టిక్కర్స్ అన్నీ ఇలాంటి బాటిల్లో కనుక వేసి పెట్టుకున్నట్లయితే మనకి అన్నీ ఒక దాంట్లో ఉంటాయి కాబట్టి మనకు కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవచ్చండి. తర్వాత అందుకే కాకుండా ఇలా పిన్నీసులు అలాంటివి ఏవైనా సరే ఇందులో వేసుకోవచ్చండి. లేదంటే మనకి సైడ్ పిన్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదండి, అలాంటివి కూడా ఇందులో వేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఈ ఐడియా కూడా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా ఫిఫ్త్ టిప్ ఏంటో చూద్దామండి. మనకి చలికాలంలో నెయ్యి అనేది గడ్డగట్టుకుపోయి గట్టిగా మారిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము నెయ్యి వాడుకోవడం కొంచెము అంతా కరిగించి వాడుకోవాలనుకున్నప్పుడు మనకు ఒక్కొక్కసారి అంత అవసరం పడదు కదండి. అలాంటప్పుడు కొద్దిగా నెయ్యి అనేది మనము డబ్బాలోంచి తీసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసి చూడండి. ఒక స్పూన్ని గ్యాస్ స్టవ్ మీద 2-3 నిమిషాలు వేడి చేసి ఆ వేడెక్కిన స్పూన్ని మనం ఈ నెయ్యి డబ్బాలో పెట్టుకుని నెయ్యి కనుక తీసుకున్నట్లయితే మనకి నెయ్యి అనేది ఆ స్పూన్ వేడికి ఈజీగా కరుగుతుందండి. తర్వాత మనకి ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి తీసుకుని మనం వాడుకోవచ్చండి. ఇంకా ఆరో టిప్ ఏంటో చూద్దామండి. మనము సంక్రాంతి పండగకి ముగ్గులు వేయాలి, లేదంటే పండగకి ముగ్గులు వేయాలనుకున్నప్పుడు మనకి ముగ్గులు అనేవి రానప్పుడు ఇలా ట్రై చేయొచ్చండి. లేదంటే పిల్లలకి ఇలా ముగ్గులు వేసుకోవడానికి ఈజీగా ఉండే మెథడ్ ఎలాంటిది చెప్పొచ్చండి. అదేంటంటే ఇక్కడ నేను ఒక రోలర్ లాంటిది ఒక దాన్ని తీసుకున్నానండి. దీనికి అడుగున మనకి గమ్ ఉంటుందండి. ఈ పేపర్ని రిమూవ్ చేసినట్లయితే మనకి ఈజీగా ఇది మనం ఎక్కడైతే ముగ్గు వేసుకుంటున్నామో అక్కడ ఈ పేపర్ని ఇలా అంటించుకోవచ్చండి. ఇక్కడ అడుగును గమ్ము తీసేసి మనం ఇలా అంటించుకున్నట్లయితే మనము దీని మీద ఈజీగా ముగ్గు వేసుకోవచ్చండి. మనకు అపార్ట్మెంట్లో ముగ్గులు వేసుకోవడానికి అవైలబుల్గా లేనప్పుడు ఇలాంటి పేపర్ని అంటించుకొని మనం గుమ్మం ముందు ఇలా ముగ్గులు వేసుకోవచ్చండి. ఇవి కలర్స్లో దొరుకుతాయండి. ఇవి అమెజాన్లో దొరుకుతాయి. మనకి నచ్చిన కలర్ ఏదైనా తీసుకుని మనం ముగ్గు వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ముగ్గు వేయడానికి ఎలాంటి చుక్కలు లేకుండా ఇలా మన ఇంట్లో ఉండే ప్లేట్స్ ఉంటాయి కదండి, ఆ ప్లేట్లో ఒక పెద్ద ప్లేట్ని తీసుకున్నానండి. తర్వాత దాని చుట్టూ ఇలాగా చాక్ పీస్తో రౌండ్ షేప్ని గీసుకున్నానండి. తర్వాత దాని లోపల భాగం పట్టే విధంగా ఉండేలాగా ఇంకొక చిన్న ప్లేట్ని తీసుకున్నానండి. ఇక్కడ కూడా ఇలా చాక్ పీస్తో గీసుకున్నాను. తర్వాత ఇదే విధంగా మళ్ళీ లోపల మనకి ఇంకొక చిన్నది ఏదైనా సరే మన ఇంట్లో ఉండే మూతలు అలాంటివి ఏవైనా ఉంటాయి కదండి, బౌల్స్ అలాంటి వాటితో ఇలాగా చాక్ పీస్తో ఇలాగా రౌండ్ షేప్ని గీసుకున్నానండి. ఇలా లోపల భాగం అంతా కూడా చిన్న చిన్నగా రౌండ్స్తో వచ్చేలాగా మనం ఫిల్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన తర్వాత మనము ఇప్పుడు ఈజీగా ముగ్గు ఎలా వేసుకోవాలో చూద్దామండి. మనకి సోప్స్ ఉంటాయి కదండి, ఆ సోప్స్ అనేవి కొన్ని కొన్ని ఒక్కొక్కసారి మనకి కొన్ని షేపుల్లో వస్తూ ఉంటాయి కదండి. వాటిల్లో రౌండ్గా కానీ ఇలాగా కోలగా ఉండే ఏవైనా సరే మనకు నచ్చినట్లుగా ఇలా తీసుకొని మనం ఇలా సోప్ తోటి మనం ఇలాగా ఫ్లవర్ మాదిరిగా వచ్చేలాగా మనం వేసుకున్నటువంటి రౌండ్స్ ఉన్నాయి కదండి, ఆ రౌండ్స్ చుట్టూ ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలాగ ముగ్గులాగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నట్లయితే ఇది మనకు ఒక ముగ్గులాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనకి నచ్చిన కలర్స్ ఏవైనా సరే ఫిల్ చేసుకోవచ్చండి. ఇలా పసుపు కుంకుమ వేసి చూపిస్తున్నాను, మీకు నచ్చినట్లుగా మీరు కలర్స్ ఏవైనా సరే ఇలా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి చుట్టూ కూడా మనకి ముగ్గు కానీ లేదంటే బియ్య పిండి కానీ వేసుకోవచ్చండి. ఇలా మనకి బోర్డర్ అనేది వేసుకోవటానికి ఇలా ఒక్కొక్కసారి మనకి అటు ఇటు కదిలిపోతుంది కదండి. అటు ఇటు ముగ్గు కానీ ఇలా మనం వేసుకున్న కలర్స్ కానీ వెళ్ళిపోయినప్పుడు ఇలా ఒక టూత్ పిక్ని తీసుకొని మనం దాన్ని ఇలా సెట్ చేసుకోవచ్చండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన కలర్స్ అన్నీ వేసుకోవచ్చు. తర్వాత చెమ్కీలు, తర్వాత ఇంకా అలాంటివన్నీ కూడా వేసుకొని ముగ్గుని అందంగా రెడీ చేసుకోవచ్చండి. నేను ముగ్గు వేసుకోవడానికి ఒక ఐడియా మాత్రమే ఇలా చెప్తున్నానండి. మీకు నచ్చినట్లుగా మీరు ఎంత పెద్ద పేపర్ అయినా సరే అంటించుకొని మీకు నచ్చినట్లుగా మీరు పెద్ద పెద్ద ముగ్గులన్నీ ఇలా వేసుకోవచ్చండి. తర్వాత మీకు నచ్చినట్లుగా డెకరేట్ చేసుకోవచ్చండి. ముగ్గులు రాని వాళ్ళు ఎవరైనా కూడా ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ ఉపయోగించి ఇంకా మీకు నచ్చినట్లుగా మీ క్రియేటివిటీ ఉపయోగించి అందమైనటువంటి ముగ్గులను వేసుకోవచ్చండి. తర్వాత మనకి సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, ఆ పండుగ కూడా మనం ఇలాగే కొన్ని ఐడియాస్ తోటి ముగ్గులు వేసుకుని మనము ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. మనకి ఇందులో నచ్చిన కలర్స్ వేసుకుని మనము పైన చమ్కీలు వేసుకున్నట్లయితే మనకి ముగ్గు కూడా చూడటానికి చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి. ఈ ఐడియా కనుక మీకు యూజ్ఫుల్గా ఉంటే ట్రై చేయండి. ఇంతేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను అండి. Thanks for watching this video. Thank you.